తెలంగాణ రాష్ట్రంలో కూడా మన దగ్గర చాలా వర్త్ ఉంది స్పోర్ట్స్లో, కానీ ఆ ఫెసిలిటీస్ లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఆ ఐడెంటిఫికేషన్ రావట్లేదన్న ఉద్దేశంతో ప్రియతమ ముఖ్యమంత్రి గారికి ఒక స్పోర్ట్స్ పట్ల ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానం ఉంది. దాంట్లో స్పోర్ట్స్ మినిస్టర్గా నేను ఉన్నప్పుడు నా హయాంలో ఈ స్పోర్ట్స్ పాలసీ తీసుకురావటం, పిల్లర్స్ లాగా కోచెస్ కానీ ఏదైతే సీఎం కప్ అని చెప్పేసి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి స్పోర్ట్స్ పర్సన్ని వాళ్ళని వెతికి తీసి మండలానికి, మండలానికి కాన్స్టిట్యున్సీకి, దాని నుంచి జిల్లాకు, తర్వాత రాష్ట్రానికి, దేశానికి ఆడిపించే విధంగా ఒక వేని క్రియేట్ చేసి గతంలో మాదిరిగా కాకుండా గతంలో స్పోర్ట్స్ను పట్టించుకోవాలి. ఒక బాధాకరమైన అంశం, ఒలింపిక్స్లో ఒక్క మెడల్ కూడా దేశానికి కానీ రాష్ట్రానికి రాకపోవడం అనేటువంటి ఉద్దేశంతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను తీసుకొచ్చి కొంత ఎంకరేజ్మెంట్ ఉండే విధంగా దాంట్లో వెతికి తీసి మన రాష్ట్రానికి కూడా ఏదైతే వర్త్ మన దగ్గర ఉందో దాన్ని బయటకు చూపించే విధంగా ఒక మంచి కార్యక్రమం తీసుకొని చిన్నారులందరినీ కూడా ముందుకెంచే కూడా దాదాపు ఇప్పుడు నెక్స్ట్ ఒలింపిక్స్లో ఆడాలంటే ఇప్పుడు 14, 13, 12 ఏజ్ ఉన్న పాపల్ని బాబుల్ని మనం పికప్ చేసి వాళ్ళలో ఉన్నటువంటి ప్రత్యేకతను మంచి మోడర్నైజ్గా విత్ మంచి కోచెస్తో ఇప్పుడు ఉదయమే అనిల్ కుంబ్లే గారి దగ్గర ఒక ఎంఓయూ చేయించుకున్నాం. వారి ద్వారా కొన్ని కొన్ని స్కూల్స్లలో ఇప్పుడు గురుకులాల్లో ఉన్న స్కూల్స్లో కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, ఆ స్కూల్స్లలో ఆ ఫెసిలిటీస్ కల్పించి కొంత ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఓపెన్ చేస్తూ ఉన్నాం. దీంట్లో ఇంకా కొన్ని సజెషన్స్ తీసుకొని ఇంకా బెటర్గా ఏం చేయగలుగుతాం, ప్రత్యేకత చాటుకోవాలి తెలంగాణ ఆట పోటీలు ఆటలలో అన్న ఉద్దేశంతో తీసుకున్న పాలసీ ఇది. మరి దీంట్లో ఇంకా బెటర్గా ఏం చేసి మనం బయటికి తీయగలుగుతాం. ఇంత పెద్ద దేశం, 140 కోట్ల జనం, దాదాపు 4 కోట్ల ప్రజలు కలిగిన తెలంగాణ రాష్ట్రం. మరి ఈ రాష్ట్రంలో ఎంతో పొటెన్షియల్ ఉన్నా కూడా వెతికి తీసే విధానం కొత్త వరవడితో తీసుకొని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 5 పిల్లర్స్ మంచి, ఆ 5 పిల్లర్స్లో కోచెస్ కానివ్వండి, ఆట మీద ఉండే క్రేజీ ఉన్న స్టూడెంట్స్ కానివ్వండి, వాళ్ళని తీసుకొచ్చే విధానం కానివ్వండి, వాళ్ళకు ఏమేమి మనం ఎంకరేజ్మెంట్స్ ఇస్తూ ఉన్నామని కానివ్వండి, చదువులో కూడా వాళ్ళకు ఎటువంటి ఏ స్థానం కల్పించడం, తర్వాత వాళ్ళని మంచిగా బెటర్గా తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఒక స్థాయిలో వచ్చిన తర్వాత వాళ్ళకు ఏ విధంగా బెటర్మెంట్గా ఇవ్వగలుగుతామని అన్ని పాలసీలో భాగంగా ప్రతి ఒక్కరిని కూడా మంచి మోటివేటర్స్ని, మంచి గతంలో ఆడినటువంటి స్పోర్ట్స్ ఆడినటువంటి పెద్ద పెద్ద బిగ్ బబుల్స్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసి తెలంగాణ స్పోర్ట్స్లో ప్రత్యేకతను చాటుకోవాలనే ఉద్దేశంతో తీసుకున్న కార్యక్రమం ఇది. నాకు అనిపిస్తూ ఉంది ఒక స్పోర్ట్స్ పర్సన్స్కి ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికే పరిస్థితి వచ్చింది. ఆ ప్లాట్ఫామ్ ద్వారా మనం వెతికి బయటకు తీసేటువంటి ప్రయత్నం చేసేటువంటి పాలసీ స్పోర్ట్స్ పాలసీ. దీన్ని వేరే ఏ రకంగా మాట్లాడుకున్నా కూడా క్రీడాకారులకు ఖచ్చితంగా ఈ గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి క్రీడాకారులను కూడా వెతికి తీసి ఒక అద్భుతాన్ని సృష్టించగలుగుతాం. స్పోర్ట్స్ కోచ్లకు సంబంధించి ఏ విధంగా చూస్ చేసుకోవాలి, కోచ్లకు కూడా కోచింగ్ ఏ విధంగా ఇవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్లో ముందుకు పోతా ఉన్నాం. ప్రతి కోచ్లను ఏదో ఒక గ్రాఫ్ గీసి ఒక లైన్ గీసి ఆడ తీసుకోవడమే కాకుండా కోచ్లను కూడా ఎట్లా ట్రైన్ చేయాలి, కోచ్లకు కూడా కోచింగ్ ఇచ్చి పిల్లల దగ్గర తీసుకుపోవాలని ఒక మంచి సంకల్పం తీసుకున్న పాలసీ. సరే, పాలసీ తయారు చేసేటప్పుడు వాళ్ళు కూడా మాట అంటూనే ఉంటారు, వాళ్ళ గురించి మనం టాపిక్ చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా స్పోర్ట్స్ పట్ల తెలంగాణ ప్రభుత్వానికి మన ప్రీతం ముఖ్యమంత్రి గారికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానం ఉంది. దాన్ని గ్రౌండ్ లెవెల్లో 100% ఇంప్లిమెంట్ చేస్తాం. Thank you.
క్రీడల శాఖ మంత్రిగా మీరు హ్యాపీగానే ఉన్నారా?
ఇంతకంటే హ్యాపీగా ఏముంటుంది చెప్పండి. నేను వచ్చినటువంటి కొంత సమయంలోనే వితిన్ ఏ మంత్ మనం ఒక స్పోర్ట్స్ పాలసీ తీసుకురావటం, మరి మా ఇన్వాల్వ్మెంట్ అయ్యి స్పోర్ట్స్ మీద మనకున్న ప్రేమని మనం కూడా ప్లాట్ఫామ్లో ఏ విధంగా చూపించగలుగుతాం, ఓ ప్లాట్ఫామ్ని ఏ విధంగా చిన్నాలో క్రియేట్ చేయగలుగుతాం అనేటువంటి అవకాశం వచ్చినప్పుడు మనం ఉపయోగించుకుంటామా?